పైగా గుణ మీద ఒంటి మీద చేయి చేసుకుంటే వాళ్ళ బావను సైతం లెక్క చేయలేదని గుణ అయితే మనుషుల్ని పంపించి బాలు మీద ఇటు రాజేష్ మీద గొడవకు పంపిస్తాడు. పంపించేసరికి ఇంకా వీళ్ళిద్దరిని పట్టుకుని చుట్టూ జనాలు చేరి మూగేసి కొట్టేసేసరికి ఈ లోపు పోలీసులు కాస్త రావడంతో ఏం జరిగింది అనగానే మేము ఇక్కడ ఉండి పని చేసుకుంటుంటే వాళ్ళే వచ్చి మమ్మల్ని కొట్టారని చెప్పనేసరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అదే చెప్తారు. ఎవర్రా మిమ్మల్ని పంపించింది, మీ వెనక ఉండి ఇదంతా చేయమని చెప్పింది ఎవరు అని చెప్పను కానీ గుణ అని చెప్తారు. గుణ అని చెప్పేసరికి గుణ మీద కాస్త బాలు కంప్లైంట్ ఇస్తాడు. కంప్లైంట్ ఇచ్చేసరికి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోవడంతో గుణాన్ని జైల్లో పెట్టారన్న విషయం తెలుసుకుంటాడు శివ. గుణ అన్న నా గురించే జైలుకి వెళ్ళినట్టున్నాడు, అసలు గుణ అన్న నా గురించి జైలుకి వెళ్ళడం ఏంటి అనుకుంటూనే ఇంకా శివ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంక ఇదంతా తెలుసుకున్న బాలు ఈ శివగాడు గుణాకు చెప్పుంటాడు, గుణ మన మీదకి వచ్చాడు అని చెప్పి గుణాన్ని అరెస్ట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఏంటి నా బామ్మద్దితో కలిసి నన్ను ఏదో చేద్దామనుకున్నావా? వాడు చిన్నవాడురా, వాడి జీవితం ఎందుకు నాశనం చేస్తావు? వాడు చిన్నవాడు కాబట్టి ఏదో డబ్బు మీద ఆశతో నీ దగ్గరికి వచ్చుంటాడు. వాడితో ఇలాంటి పనులు చేయించి వాడి జీవితాన్ని భవిష్యత్తుని నాశనం చేయొద్దు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని వాడిని వదిలేసాయి. వాడి పని వాడు చూసుకుంటాడు. ఒకటికి రెండు సార్లు వాడిని రావద్దు అని చెప్తే వాడు రావడం మానేస్తాడు కదా అని చెప్పనేసరికి ఏం తప్పు చేశాడని శివని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావు? శివ చక్కగా నా దా నా దగ్గర అకౌంటింగ్ దాంట్లో పని చేస్తున్నాడు, పని చేసిన దానికి డబ్బులు తీసుకువెళ్తున్నాడు. వాడికి నాకు ఏం సంబంధం ఉంది? ఎక్కడ చేసినా ఏదో ఒక దుర్మార్గం జరుగుతూనే ఉంటుంది. నువ్వు నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించావు కదా, నేను అస్సలు నిన్ను విడిచిపెట్టను, ఖచ్చితంగా నిన్ను నీ అంతం చూస్తానని చెప్పాను. కానీ నువ్వు నన్నేం చేస్తావు? నేను జైలు నుంచి వచ్చిన మరుక్షణం నీ కుటుంబాన్ని బాధ పెట్టకపోతే నా పేరు గుణాయే కాదు అని చెప్పనేసరికి నువ్వు నన్నేం చేయగలవు? నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు. నువ్వు ఎంతటి దుర్మార్గుడివో నాకు బాగా తెలుసు. నోరు మూసుకుని జైల్లో ఉన్నన్ని రోజులు బుద్ధిగా పడుండు, నువ్వు బయటకొచ్చే అవకాశమే లేదు అని చెప్పి ఇంకా బాలు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే గుణాకి బెయిలు రావడంతో ఆ బాలుగాడి సంగతి చూడాలి. ఆ బాలుగాడి ఇంట్లోనే కదా ఆ రోహిణి డబ్బులు తీసుకుంది, రోహిణి గురించి బయట పెట్టి తీరాలి. ఆ బాలుగాడికి బుద్ధి చెప్పాలి. నీ ఇంట్లోనే నా దగ్గర అప్పు తీసుకున్నారు, ఆ డబ్బులు ఇప్పటికిప్పుడు కట్టాలని వెళ్ళి అడుగుతాను. అప్పుడు కుటుంబం అంతా బాధపడతారు, నా కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. అప్పుడు బాలుతో నేను క్షమాపణ చెప్పించుకోవాలి అని చెప్పి ఇంకా గుణ అనుకుని ఇంటికి వెళ్తాడు.
ఒక నలుగురు ఐదుగురు బళ్ళు మీద ఇంటికి వెళ్ళేసరికి, ఏంట్రా ఇంటికొచ్చావు, నీకింకా బుద్ధి రాలేదా, జైలు నుంచి అసలు నువ్వు బయటికి ఎలా వచ్చావు అంటూ మాట్లాడుతూ ఉండగానే, నేను నీతో మాట్లాడడానికి రాలేదు, నేను ఇంట్లో ఒక వ్యక్తికి మూడు లక్షలు అప్పిచ్చాను, ఆ అప్పు తీర్చడం కోసం అడగడం కోసం వచ్చాను అని చెప్పనేసరికి, నువ్వు ఇంట్లో మనిషికి అప్పిచ్చావా, ఎవరికిచ్చావు, ఎవరా మనిషి అని చెప్పనేసరికి రోహిణి అని చెప్పాను. కానీ ఈ లోపు అందరూ బయటకు వస్తారు. బయటికి రావడంతోటే రోహిణి అప్పివ్వడం ఏంటి అని చెప్పనేసరికి, మీ కోడలికే నేను అప్పిచ్చాను, తనెక్కడుంది, తను రాకుండా మీరంతా వచ్చారేంటి, ఇప్పటికిప్పుడు నా మూడు లక్షలు డబ్బులు కడితేనే కానీ నేను ఇక్కడి నుంచి కదలను, నాకు నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టేస్తారా, నేను అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి, నిన్నెవరో పోలీస్ స్టేషన్లో పెట్టేస్తే ఇక్కడికొచ్చి గొడవ చేయడం ఏంటి అని చెప్పాను. కానీ అదంతా మీకు అనవసరం, మీరు నాకు మూడు లక్షలు ఇవ్వాలి, ఇప్పటికిప్పుడు నువ్వు మూడు లక్షలు ఇవ్వాల్సిందే, వడ్డీ కూడా కట్టడం లేదు, తీసుకుని చాలా రోజులైంది అని చెప్పనేసరికి, ఏంటమ్మా రోహిణి నువ్వు ఇతని దగ్గర అప్పు తీసుకోవడం ఏంటి, అసలు ఇతని దగ్గర నువ్వెందుకు అప్పు తీసుకున్నావమ్మా అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య అని చెప్పనేసరికి, ఏంటండి ఏ మీ పార్లర్ అమ్మేశాననే కదా నా దగ్గర అప్పు తీసుకున్నారు, మరి ఇప్పుడు వరకు అప్పు తీర్చకపోతే ఏం చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళి అడగాలి, పార్లర్కి వెళ్ళి అడిగితే మీరు పార్లర్ అమ్మేశారన్న విషయం చెప్పారు, ఇంటికి వచ్చి అడుగుదామంటే మీరేమో ఇంటికి రావద్దని చెప్పారు, ఫోనులు చేస్తుంటేనేమో ఫోను లిఫ్ట్ చేయడం లేదు, ఇలా అయితే ఎలా అండి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. పార్లర్ అమ్మేసిన విషయం వీడికి కూడా తెలుసన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉండగానే, పార్లర్ అమ్మేయడం ఏంటి, నా కోడలు పార్లర్ ఎప్పుడు అమ్మేసింది అని చెప్పాను. కానీ మీకు తెలియదేమో, నేను పార్లర్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తేనే పార్లర్ అమ్మేశారని తెలిసింది, నా వడ్డీ డబ్బులు ఎలా కడతారో అసలు ఎలా కడతారో నాకు అనుమానం కలిగే ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజంగా పార్లర్ అమ్మేశావా అని చెప్పి రోహిణిని అడిగేసరికి, అది కాదత్తయ్య అని చెప్పనగానే, పార్లర్ అమ్మేశారండి, పార్లర్కి వెళ్ళి కనుక్కోండి అని చెప్పనేసరికి, అవసరం లేదు, రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం నాకు కూడా తెలుసు, బాబు నువ్వు వెళ్ళు, తర్వాత మీ అప్పు తీరుస్తుందిలే మా రోహిణి, ఇక్కడ గొడవ పెట్టొద్దు, మర్యాదగా బ్రతుకుతున్నాం, దయచేసి వెళ్ళు బాబు అనగాని, మీరు చెప్పారని వెళ్తున్నాను, ఒకే వారం రోజులు టైం ఇస్తున్నాను, నాకు అసలు వడ్డీ రెండూ తీసుకురావాల్సిందే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా ఇక్కడ కాదు లోపలికి పదమ రో ప్రభ లోపల మాట్లాడుకుందామని లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత, ఏంటమ్మా రోహిణి పార్లర్ అమ్మేశావు, మరి అతని దగ్గర డబ్బులు ఎందుకు అప్పు తీసుకున్నావు, పార్లర్ అమ్మేసిన డబ్బులు నీకు సరిపోలేదా అని చెప్పనేసరికి, అసలు పార్లర్ అమ్మేయడం ఏంటండి, పార్లర్ అమ్మేసిన విషయం మీకు ముందే తెలుసా అని చెప్పాను. కానీ నాకు కాదు బాలుగాడికి తెలుసు, బాలుగాడికి తెలిసే వాడి ఇంట్లో బయట పెడతానని చెప్తేనే, బయట పెట్టొద్దు, మన ఇంటి పరువు మనమే తీసుకోవద్దు, నువ్వు బయట పెట్టినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం ఉండదు, బయట పెట్టొద్దురా అని చెప్పి నేను వాడికి చెప్పడం వల్లే వాడు బయట పెట్టలేదు. అర్థమవుతుందా? వాడు పార్లర్ అమ్మేసిన విషయం ఎప్పుడో తెలుసు. అసలు మూడు లక్షలు అప్పెందుకు చేసావమ్మా? నీకు అప్పు చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి అది కాదా మామయ్య అని చెప్పాను. కానీ ఏంటి రోహిణి, నువ్వు మూడు లక్షల రూపాయలు అప్పు చేసే పనేముంది? మీ నాన్నని అడిగి పదిహేడు లక్షలు ఇంటి కోసం తీసుకొచ్చినట్టే నీకు కావలసినప్పుడు అడిగి తీసుకోవచ్చు కదా. పార్లర్లు అమ్మేసుకుని అంత ఖర్చు పెట్టేసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి నేను మా నాన్నని అడిగి తీసుకురాలేదత్తయ్య పదిహేడు లక్షలు. ఆ పార్లర్లమ్మి మీరిచ్చిన నగలు కూడా అమ్మి పైగా అతని దగ్గర అప్పు చేసి మరీ మీకు పదిహేడు లక్షలు ఇచ్చాను. అంతే తప్ప మా నాన్న ఇచ్చాడని నేను డబ్బులు తీసుకొచ్చి మీకు ఏమీ ఇచ్చేయలేదు కదా. మా నాన్నని అడిగాను, కానీ మా నాన్న అప్పుడు అందుబాటులో లేరు. అందుకే నాకు ఒక్క రూపాయి కూడా అందలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. మీరు చూస్తే ప్రాబ్లమ్స్లో ఉన్నారు. మిమ్మల్ని ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయట పడేయాలో నాకు అర్థం కాక కేవలం మీకోసమే అప్పు చేశానే తప్ప నేను నాకు అప్పు చేయవలసిన అవసరం లేదా అత్తయ్య అని చెప్పి మీనా సారీ రోహిణి అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అంటే ఆ డబ్బులు పార్లలమ్మి తీసుకొచ్చావా, మీ నాన్నని అడిగి తీసుకురాలేదా అని చెప్పాను. కానీ అస్తమాను మా నాన్నని అడగడానికి మా నాన్నకి నాకు సరైన మాటలు లేవు. డబ్బుల కోసం మా నాన్నకు ఫోన్ చేసి అడగలేదు అని చెప్పి ఇంకా రోహిణి చెప్పేసరికి ప్రభావతి కాస్త నా పేరు మీద ఉన్న పార్లర్ కూడా పోయింది, రోహిణి వాళ్ళ నాన్నని అడిగి తీసుకొచ్చిందని అనుకున్నాను, కానీ నాకు చెప్పలేదు. పార్లర్ అమ్మేసిన విషయం చెప్పలేదు, ఏ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టింది. పైగా నేను ఎంతో కష్టపడి మా అత్తయ్య గారితో ఎన్నో మాటలు పడి ఎంతగానో అను అవమానపడి మరీ డబ్బులు తీసుకొచ్చి నగలు చేస్తే ఆ నగలు కూడా అమ్మేసింది, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త కుమిలిపోతుంది. ఏంటి ప్రభా, నువ్వు ఎంతగానో నమ్మిన కోడలు నీకొక్క మాట చెప్పలేదని, పార్లర్లు అమ్మేసిన విషయం నగలమ్మేసిన విషయం మీకు చెప్పలేదనే కదా నువ్వింతలా బాధపడుతున్నావు అంటూ మాట్లాడేసరికి అవునండి, నిజంగా రోహిణి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. నాకు ఏదైనా చెప్పి చేస్తుందనుకున్నాను, చెప్పి చెయ్యలేదు అని నాకు ఎంతగానో బాధ కలుగుతుంది అంటూ ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. నాకు కూడా ఒక్క మాట కూడా చెప్పలేదమ్మా, నాకు ఇప్పుడే తెలిసింది, అడిగితే అమ్మేశాను అంటూ చెప్పింది. నేనేం చేయాలి? నేను అంతకు మించి అడిగినా నాకు సమాధానం చెప్పేటట్టు కనిపించడం లేదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త బాధపడుతుంది. వీడు మా ఇంటికొచ్చి ఈ విషయం బయట పెట్టాడా? అసలు పార్లలమ్మ వాడి దగ్గర మూడు లక్షల రూపాయలు అప్పు చేయవలసిన అవసరం ఏముంది? ఇంతకు ముందు ఎంత చేసింది, ఇప్పుడు ఎంత చేసింది? నిజంగా వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడా లేక మలేషియాలో ఉన్నాడని నాటకమాడుతుందా? ఇదంతా నాకు ఎందుకో అనుమానంగా ఉంది. వాళ్ళ నాన్న ఉన్నాడని చెప్పడం అబద్ధమేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పి బాలు అయితే అనుమానపడుతూ ఉంటాడు. మరి రోహిణి గురించి ఎప్పుడు బయటపడుతుంది?
రోహిణికి వాళ్ళ నాన్న లేడని, రోహిణి అబద్ధాలు చెప్తుందన్న విషయం ఎప్పుడు బయటకు వస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.